Mayasabha త్వరలో సోనీ లివ్లో రాబోతున్న వెబ్ సిరీస్, దాని టీం మనతో ఉన్నారు. డైరెక్టర్ Deva Katta గారు అండ్ Aadhi Pinisetty అండ్ Chaitanya Rao. ఈ కొత్తగా ఏర్పడిన Mayasabha సృష్టి ఎలా ఉంది, ఆ మయా Mayasabha సృష్టి వెనుక ఏంటి కథ అనే విషయాలు తెలుసుకుందాం. సార్, Mayasabha అన్నారికే మహాభారత యుద్ధం, కుట్రలు, కుతంత్రాలు రకరకాలుగా కనిపిస్తాయి. ఒక చరిత్రను కళ్ళ ముందే చూపిస్తాయి. టీజర్ చూసినప్పుడు సేమ్ కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కనిపించాయి.
యా,
సో ఈ Mayasabha సృష్టి వెనుక ఏంటి విజన్ మీది?
కుట్రలు కుతంత్రాలు అనడం కన్నా అండి, ప్రతి ఒక్కరికి ఒక జెన్యున్ మోటివ్ ఉంటుంది, అంబిషన్ ఉంటుంది, ఒక అప్రోచ్ ఉంటుంది దేన్ని సాధించడానికైనా. అవి హానెస్ట్గా, రీజనబుల్గా, లాజికల్గా ఉన్నప్పుడు ఒక గేమ్లా కనిపిస్తుంది. కుతంత్రాలు, కుట్రలు అనేవి నెగిటివ్ వర్డ్స్ అవి. If you see it like a play or game, it's a very enjoyable race, right? ఆ రెస్పెక్ట్తో అప్రోచ్ చేస్తాను నా క్యారెక్టర్స్ని ఎప్పుడు కూడా. వెదర్ it is నేను అనుకున్న టీమ్ని, అనుకున్న ఇంటెంట్ని, ఎమోషన్ని కన్వే చేసే ప్రాసెస్లో అన్ని రకాల క్యారెక్టర్స్ని ఆథెంటిక్గా వాళ్ళ రూట్స్ని, వాళ్ళ మోటివ్స్ని ఫిక్షనల్గానే ఒక రీజన్ తోటి, లాజిక్ తోటి మనం రిలేట్ చేసుకునే విధంగా ఆ పాత్ర జీవితంలో, ఆ పాత్ర పరిస్థితుల్లో నేను ఉంటే ఎలా ఆలోచిస్తానో అన్న ఒక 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 పర్స్పెక్టివ్ తోటి ట్రావెల్ చేస్తాను. క్యారెక్టర్స్తో నా ఇమాజినేషన్లో ట్రావెల్ చేస్తాను నేను ఇప్పుడు కూడా. అలాంటప్పుడు ఏంటంటే ఆ క్యారెక్టర్స్ బిలీవబుల్గా రాయడం అనేది ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
రిలేటబుల్గా రాయడం అనేది కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను. And also approaching them with respect, with dignity, with giving them the deserving motives whatever from their situations అనేది రైటింగ్ ప్రాసెస్ నాకు. If you start from Vennela, that is somewhere I follow. And ఇప్పటివరకు నా ఫిల్మ్స్లో మాట్లాడబడింది కూడా అదే, ఆ కథల్లో కానీ ఆ కథల్లో ఉన్న ఎమోషన్ కానీ ఇదంతా. సో it's the same అండి. Mayasabha ప్రాసెస్ కూడా ఎగ్జాక్ట్గా అదే ప్రాసెస్తో స్టార్ట్ చేశాను. ఒక పర్టికులర్ ఎమోషన్, ఇద్దరు ఒక క్లోజ్లీ బాండెడ్ ఫ్రెండ్స్, రెండు డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నోళ్ళు, డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు, ఒక మంచి స్పిరిటెడ్ ఐడియాలజీ ఉన్నోళ్ళు, ఆర్ ఆర్ ఒక spirited people, natural born leadership skills ఉన్నోళ్ళు ఒకటై ఒక డ్రీమ్ వైపు ప్రయాణిస్తుంటే, ఆ డ్రీమ్ వైపు వెళ్ళే దారిలో వాళ్ళిద్దరూ ఒక రెండు వ్యవస్థలకి నాయకులయ్యి రైవల్స్ అయితే ఆ జర్నీ ఎలా ఉంటుంది, ఆ ఎమోషన్ ఎలా ఉంటుంది, దానిలో వచ్చే కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనేది ఎక్స్ప్లోర్ చేసి చూద్దాము. ప్రస్థానం ఒక చిన్న కుటుంబ కథ అయితే Mayasabha ఒక పెద్ద కుటుంబ కథ. అంటే ఒక రెండు తెలుగు రాష్ట్రాల కథ, ఒక తెలుగు కుటుంబ సభ్యుల కథ, ఒక తెలుగుడుగా నా కుటుంబం కథ చెప్దాం అనుకున్నాను. అందులో నుంచి పుట్టిన పాత్రలు, సన్నివేశాలు ఇవన్నీ.
అలా వెళ్తున్నప్పుడు ఆల్మోస్ట్ లైక్ ఆరు ఏడు ఎనిమిది పది హీరోలు కనిపిస్తారు మీకు ఈ కథలో. హీరోలు అంటే not like their with their their motives, their own motives, yeah.
Existence exist.
So identity, existence, all these things. But primarily ప్రైమరీగా ఈ ఇద్దరు హీరోలతో కళ్ళతో చూస్తాం ఈ ప్రపంచాన్ని మనం, Right?
Okay.
అలా వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఇమీడియట్గా గుర్తొచ్చేది అంటే మల్టిపుల్ క్యారెక్టర్స్. ప్రతి క్యారెక్టర్ వెనక ఒక సినిమా ఉంది, ప్రతి క్యారెక్టర్ వెనక ఒక కథ ఉంటుంది. మహాభారతం తీసుకుంటే శకుని ఒక సినిమా అవుతాడు, కృష్ణుడు ఒక సినిమా అవుతాడు, అందరూ వంద మంది కౌరవులు కూడా ఒక సినిమా అవుతారు, ఐదు మంది పాండవులు ఒక్కొక్కరు ఒక్కొక్క సినిమా అవుతారు. సో అలాంటి బిలీవబిలిటీ ఉన్నప్పుడు క్యారెక్టర్స్ బ్యాక్గ్రౌండ్స్లో మహాభారతం గుర్తొస్తుంది మనకి. సో
సో మీరు తీసుకున్న ఇన్సిడెంట్ ఏదైతుందో ఒక- ఒక సోల్ ఈ సినిమా వెబ్ సిరీస్కి ఒక పర్టికులర్ ఇన్సిడెంట్.
యా, ఒక particular incident అంటున్నారా?
సో అది ఒక ఆంధ్రప్రదేశ్ చరిత్రని ఒక డెవలప్మెంట్ని ఒక మార్చేసిన, ఒక డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళిన ఘటన అది. మంచో చెడో మనం ముందు ఆ టైంలో మనం ఊహించలేదు, కానీ ఆ తర్వాత చాలా మార్పులు జరిగాయి.
యా
సో ఆ రాజకీయ చదరంగంలో ఒక చాలా జరిగాయి.
యా అవును,
సో ఆ కథని ఇప్పుడు చూపించడానికి ఏంటి మీ మోటివ్?
ఇది ఆ సన్నివేశం గురించి కథ కాదండి, అస్సలు కాదు. అది ఇన్ఫ్యాక్ట్ అది చిన్న గ్లిమ్స్ లాగా ఓపెన్ అవుతుంది, ఇంకొక పర్స్పెక్టివ్లో మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ అయ్యి కొంచెం మళ్ళీ అటెండ్ చేసి వెళ్తాం. కానీ ఈ కథ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ త్రీ వరకు జరిగింది కథ. నేను కథని నాకు ఈ మధ్య నేను I'm mesmerised by Rajamouli గారి స్టైల్లో ఏంటంటే నా ఆయన కథ మొత్తం చెప్పేస్తారు ఫస్ట్, లైక్ ఈ కథ దేని గురించి అని చెప్పేసి ఆ తర్వాత ఆ ఎమోషన్ ఎంజాయ్ చేయండి అని చెప్తారు. అది నాకు బాగా నచ్చింది ఆ విషయం. ఎస్పెషల్లీ నువ్వు కొంచెం సెన్సిటివ్ సబ్జెక్ట్స్ డీల్ చేస్తున్నప్పుడు మన ఇంటెంట్, మన అటెంప్ట్ ఏంటో ముందే చెప్పేస్తే జనాలు ఆ పర్స్పెక్టివ్తో ఆ కళ్ళతో చూస్తారు. అలా చెప్పాలంటే what is the most memorable moment అని ఒక ఇన్సిడెంట్ డిజైన్ చేయడం జరిగింది. అందులో నేను చెప్పినవన్నీ అబద్ధం ఉండొచ్చు, బట్ ఆ ఇన్సిడెంట్ మీకు గుర్తు రావచ్చు, బట్ ఆ టైంలో ఆ ఫోన్ కాలే జరిగి ఉండొచ్చు, జరిగి ఉండకపోయి ఉండొచ్చు, ఆ సంభాషణే జరగలేదు, జరగ నేను ఖచ్చితంగా జరిగి ఉండదు అంటున్నా, అది అబద్ధమే అంటున్నా, కల్పితమే అంటున్నా. బట్ నేను అది సృష్టించడానికి కారణం ఏంటంటే ఓపెనింగ్ టూ త్రీ మినిట్స్లోనే వీళ్ళిద్దరూ ఒకప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు రైవల్స్. అది చెప్పడానికి ఒక ఫ్రెండ్ ఒక క్రైసిస్లో ఉన్నాడు, ఒక ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్లో ఉండి పాత ఫ్రెండ్ ఒకసారి గుర్తొచ్చి అరే నువ్వేం చేస్తావు ఈ సిచ్యువేషన్లో అంటే నేనేం చెప్పలేనురా, నీ సావు నీదానే చెప్తుంటాడు. కానీ మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా, ఎవరి మధ్య అయితే కాంపిటీషన్ జరుగుతుందో, మీరు సెమీఫైనల్స్ ఆడుతున్నారు, ఫైనల్స్ నాతో.
ఓకే.
బట్ ఒకరి అభిమానిగా, ఒకరి ఫ్రెండ్గా ఎవరు గెలిచినా సంతోషిస్తా, ఎవరు ఓడిపోయినా బాధపడతా. అది వేరే, అది వేరే ఎమోషన్ అది. బట్ అగైన్ నా వ్యవస్థ నేను కాపాడుకుంటాను, నా సిద్ధాంతాలు నేను కాపాడుకుంటాను, నీ వ్యవస్థ నేను. బట్ you are my మ్యాచ్లో అయితే నేను గెలవాలని ట్రై చేస్తాను అనే స్టేట్మెంట్ ఇచ్చేసారు అనుకోండి ఫస్టే. అరే ఇదేదో కాంప్లెక్స్గా ఇంట్రెస్టింగ్గా ఉంది, డ్రామా హుక్ అయిపోతుంది ఫస్ట్. అంటే అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ చిన్నప్పటి జీవితాలు, చిన్నప్పటి జీవితాలు అంటే వాళ్ళ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ యంగ్ లైఫ్స్, టెండర్ లైఫ్స్, సింపుల్గా హంబుల్గా స్టార్ట్ అయ్యే వాళ్ళ లైఫ్స్లో నుంచి మనల్ని వాళ్ళలో చూసుకుంటూ, నన్ను వాళ్ళలో చూసుకుంటూ, ఒక్కొక్క క్యారెక్టర్లో నన్ను నేను చూసుకుంటూ పెయింట్ చేశాను అనమాట ఇది.
ఓకే.